Siddipet జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. డబ్బుల విషయంలో సొంత అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. 1,20,000 రూపాయలు తీసుకున్నందుకు గాను తమ్ముడు కనకయ్య అన్న వదినను చెట్టు కట్టేసి అవమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఈ మేరకు బాధితులు ఫిర్యాదు మేరకు సిద్దిపేట వన్ టౌన్ లో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నా పేరు దొంతన పరశురాములు. మా తమ్ముడి దగ్గర 1,20,000 తెచ్చుకున్నా. 1,00,000 రూపాయలు కట్టినా. ఇంకా 20,000 గురించి పిలిపించారు. పిలిపిస్తే వస్తే నన్ను కొట్టిర్రు, కట్టేసి కొట్టిర్రు. ఇక్కడ దెబ్బ కొట్టిర్రు, తొడి మీద కొట్టిర్రు, తాడేసి గుంజిర్రు నన్ను. ఇట్లా కొట్టుడు మరి న్యాయమా? అన్యాయమా? చెప్పినా కానీ ఆగుతలేదుగా. నలుగురు కలిసి కొట్టారు. ఈ గొంత అయితే మంట మండుతుంది. ఇప్పుడు 1,20,000 తీసుకున్నా,
ఎంత తీసుకున్నావు డబ్బులు? అప్పు 1,00,000 రూపాయలు. ఎంత కట్టినావు?
1,00,000 రూపాయలు కట్టిన.
ఉమ్.
ఇంకా 20,000 ఇచ్చేది మిత్తి ఇయ్యలే. ఈ మిత్తిను 20,000 ఇస్తామని చెప్పిన.
ఉమ్.
ఈ పని చేసారు, ఇట్లా కొట్టారు.